ప్రజలు స్వదేశీ వస్తువుల వినియోగం పెంచితే దేశ ఆర్థిక వ్యవస్థ మరింత బలపడుతుందని తాడేపల్లిగూడెం ఎంపీడీఓ చంద్రశేఖర్ పిలుపునిచ్చారు. తాడేపల్లిగూడెం gv mall center నుంచి ప్రారంభమైన జీఎస్టీ అవగాహన మోటార్ సైకిల్ ర్యాలీకి విశేష స్పందన లభించింది. కమర్షియల్ టాక్స్ ఆఫీసర్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ ప్రజల్లో జీఎస్టీపై అవగాహన పెంచేందుకు ఈ ర్యాలీ నిర్వహిస్తున్నామన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయాలతో రోజువారీ ఉపయోగ వస్తువులపై జీఎస్టీని 0% నుంచి 5% వరకు తగ్గించడం, 385 వస్తువులపై సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ అందుబాటులోకి రావడం విశేషం. ఓకే. సుమారు 16,000 కుటుంబాల్లో వెలుగు నింపిన ఈ నిర్ణయం పట్ల ఉపాధ్యాయులు సీఎం చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఏళ్ల తరబడి ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురుచూస్తూ కుటుంబ ఆర్థిక ఇబ్బందులను భరిస్తూ ఉన్న నిరుద్యోగ యువతకు ఇది నిజమైన పండుగ రోజు. వారు
రిపీట్ అని చెప్పి చెప్పాను. అరే నువ్వు వెనక్కి తిరిగి రా ఒకసారి.
నాకెవరి బ్యాగులు చూడాలని ఇంట్రెస్ట్ లేదు, వెళ్ళిపోండి బయట.
అది చూడు పిన్స్ ఎన్ని ఉన్నాయి లక్కీ.
సుమారు 16,000 కుటుంబాల్లో వెలుగు నింపిన ఈ నిర్ణయం పట్ల ఉపాధ్యాయులు సీఎం చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఏళ్ల తరబడి ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ కుటుంబ ఆర్థిక ఇబ్బందులను భరిస్తూ ఉన్న నిరుద్యోగ యువతకు ఇది నిజమైన పండుగ రోజని వారు తెలిపారు. రెండే పెట్టారు, ఇంకో ఉన్నాయండి.
పశ్చిమ గోదావరి జిల్లా ట్యాక్స్ ప్రాక్టీస్ ప్రెసిడెంట్ని. ఈరోజు మన గవర్నమెంట్ వారు ప్రవేశ కార్యక్రమాలు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్లో భాగంగా ప్రతి వ్యక్తికి ఈ యొక్క విషయం తెలియాలని మన గవర్నమెంట్ వారు ప్రత్యేకంగా స్లాబ్ రేట్లు మార్చి వినియోగదారులకి ట్యాక్సులు తగ్గే విధంగా చేసి దాని యొక్క రేట్లు తగ్గడానికి మూల కారకమైన మన నరేంద్ర మోడీ గారికి ఈ సభాముఖంగా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క రేట్లు తగ్గడం వలన ప్రతి సామాన్యుడికి మినిమం సేవింగ్స్ ఉంటుందని, దానివల్ల వినియోగ శక్తి పెరుగుతుందని, తద్వారా వ్యాపారాలు కూడా అభివృద్ధి పడడానికి కూడా మరొక కారణం అవుతుందని, దీనిలో భాగంగా ఈ అవగాహన కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానిస్తే డిపార్ట్మెంట్ వారితో.
ట్యాక్స్ ప్రాక్టీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన నూతన జీఎస్టీ ట్యాక్స్ విధానంలో రేట్లు తగ్గుదల, దానివల్ల ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది. దానివల్ల దేశం కూడా అభివృద్ధి చెందే అవకాశం కనబడుతుంది. దానివల్ల ఇప్పుడు ఈ ట్యాక్స్లు 4 రకాల ట్యాక్స్లో 2 రకాల ట్యాక్స్లు రద్దు చేశారు. 28%, 12%, 28% 18% వచ్చింది, 18% 12% వచ్చింది. దీని ఈ తగ్గుదల వల్ల పేద ప్రజలకు చాలా న్యాయం జరుగుతుందని ఆశిస్తూ చెప్తున్నాను. కృష్ణ గారు.
జీఎస్టీ మీద ప్రజల అవగాహన కలిగించే నిమిత్తం సేల్స్ ట్యాక్స్ డిపార్ట్మెంటు మరియు కార్మిక శాఖ మరియు ఇతర ప్రభుత్వ అధికారుల ఆధ్వర్యంలో ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఈరోజు ఈ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. ఈ జీఎస్టీ మీద వచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా మన జీఎస్టీ కమిషనర్ గారు చెప్పారు. కాబట్టి ఈ బైక్ ర్యాలీని విజయవంతం చేసి ఈ ప్రజల్లో అందరిలో అవగాహన కలిగించేలాగా ఈ పాత్రికేయ మిత్రుల ద్వారా కూడా కృషి చేయవలసిందిగా కోరుచు మీ అందరూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు thanks.